నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలంలో ట్రాఫిక్ నియమాల అమలు కఠినతరం అవుతోంది. శనివారం సాయంత్రం రాజవొమ్మంగి ప్రధాన కేంద్రం వద్ద పోలీసులు విస్తృతంగా వాహనాలను ఆపి తనిఖీలు చేపట్టారు. రహదారులపై ప్రయాణిస్తున్న రెండు చక్రాల వాహనాలు, ఆటోలు, కార్లు, లారీలు ఒక్కొక్కటిగా ఆపి డ్రైవింగ్ లైసెన్స్, రిజిస్ట్రేషన్ పత్రాలు, ఇన్సూరెన్స్, కాలుష్య ధృవపత్రాలు ఉన్నాయా లేదా అనే విషయాలు పరిశీలించారు. ముఖ్యంగా హెల్మెట్ వాడకంపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. తనిఖీల సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలను పాటించని వాహనదారులను పోలీసులు ఆపి వివరాలు సేకరించారు.
సీ బుక్ తెచ్చుకోవాలి కదా. బండి ఒరిజినల్లో మీ బండి ఓనర్ ఎవరో తెలియాలి కదా. ఇన్సూరెన్స్ కూడా అయిపోయింది, తెలియాలి కదా మాకు. అది ఏం లేదు రికార్డు, ఫైన్ కట్టండి. దేనికోసం వచ్చిన రికార్డు ఉండాలి కదా.
రికార్డింగ్ చేస్తున్నాం సార్.
అట్లే సీ బుక్ ఉండాలి కదా, వెహికల్ పలానా వాళ్ళదని తెలియడానికి.
رسول الله. أشهد أن محمدا رسول الله.
ఏ ఊరు మీది? ఎక్కడది? దేనికి వచ్చారు వీళ్ళు? అందరికీ నమస్కారం అండి. నేను రాజవొమ్మంగి ఎస్ఐ గారిని. ఈరోజు వెహికల్ చెకింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆర్ఎంబి గెస్ట్ హౌస్ సెంటర్లో. ఎక్కువ యువత ఈరోజు మార్కెట్ ఉండడం వల్ల స్పీడ్గా వెళ్ళే ప్రమాదం ఉంది. కానీ వాళ్ళందరినీ ఆఫ్ చేయడం జరిగింది. అలాగే త్రిబుల్ రైడింగ్ వెళ్ళే వాళ్ళని, హెల్మెట్ లేని వాళ్ళని ఆపి ఫైన్స్ వేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ స్పీడ్గా వెళ్ళడం వల్ల జరిగే ప్రమాదాల గురించి, హెల్మెట్ లేకపోవడం వల్ల జరిగే ప్రమాదాల గురించి, ట్రాఫిక్ నియమాల గురించి, అలాగే మైనర్ డ్రైవింగ్ గురించి అన్ని రకాల ప్రమాద హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎవరైనా రోడ్డు మీద స్పీడ్గా వెళ్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఈ గవర్నమెంట్ కొత్తగా నూతన చట్టం ప్రకారం ఫైన్లు కూడా ఎక్కువగా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అన్ని దృష్టిలో పెట్టుకుని యువత మరి ముఖ్యంగా స్పీడ్ కంట్రోల్ చేసుకుని స్లోగా వెళ్ళాలని, అందరూ అప్రమత్తంగా డ్రైవింగ్ చేయాలని, అదేవిధంగా ఈ రోడ్డు వర్కింగ్ ఇంకా అండర్ ప్రాసెస్లో ఉండడం వల్ల ఇంకా లైటింగ్ అనేది ఇంకా రాలేదు. దానివల్ల ఈ చీకట్లో రోడ్ల మీదకి పశువులు వచ్చేస్తున్నాయి. దానివల్ల యాక్సిడెంట్స్ అయ్యి ప్రమాదం ఉంది. దాని గురించి కూడా అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. దయచేసి రైతులు ఎవరైనా ఉంటే రోడ్ల మీదకి పశువుల్ని వదిలిపెట్టొద్దు. వాటి అవసరమైతే చెవులకి కానీ లేదా ఎక్కడైనా విజిబుల్ కనబడేలాగా రెడ్ స్టిక్కర్స్ అంటిస్తే బాగుంటుంది. దానివల్ల కొంచెం ప్రమాదాలు నివారించిన వాళ్ళు అవుతాం. దీన్ని ప్రజలందరూ సహకరించాలి. కావున ఈ ట్రాఫిక్ నియమాల పట్ల అందరూ అవగాహన కలిగి ఈ ప్రమాదాల నివారణలో అందరూ భాగస్వాములు అవుదామని కోరుకుంటున్నాను. Thank you.